బిగ్ బాస్ అంటే ఒక ఇల్లు ఉంటుంది. అక్కడ కొంతమందిని ఒకే దగ్గర వేసేస్తారు. వాళ్ళ మధ్య జరిగే గొడవలు, చర్చలు, ఎమోషనల్ బాండింగ్ ఇవన్నీ చూపిస్తారు. కానీ సీజన్ 9లో మాత్రం ఒకటి కాదు రెండు హౌస్లు ఉన్నాయి. ఈ సీజన్లో ఒక సరికొత్త ట్విస్ట్ గా రెండు హౌస్ల కాన్సెప్ట్ ను పరిచయం చేశాడు నాగార్జున. ఒకటి లగ్జరీ సౌకర్యాలతో సౌండ్ ప్రూఫ్ రూమ్లు, ఏసీ వంటి సదుపాయాలతో కూడిన హెవెన్ హౌస్. మరొకటి సాధారణ సౌకర్యాలతో సగం రూఫ్, బేసిక్ సౌకర్యాలతో ఉన్న హెల్ హౌస్. ఈ రెండు హౌస్లు కంటెస్టెంట్ల సత్తాను, మానసిక బలాన్ని, ఆటలో నైపుణ్యాన్ని పరీక్షించనున్నాయి. ఇది ఈ సీజన్ కు ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. Open hall, store room, kitchen, waiting hall డిజైన్లు షోకి ఆకర్షణగా నిలిచాయి. నాగార్జున కళ్లకు గంతలు కట్టుకొని హౌస్ ని పరిచయం చేయడం ప్రేక్షకులను ఆకట్టుకుంది. రెండు హౌస్లు బటర్ఫ్లై థీమ్ తో రూపొందించారు. ఇవి కలర్ఫుల్ గానే కాకుండా చాలా అట్రాక్టివ్ గా ఉన్నాయి. ఒక హౌస్ లో సెలబ్రిటీ కంటెస్టెంట్స్ ఉండగా మరొక హౌస్ లో సామాన్యులు ఉంటారు. సామాన్యులను ఓనర్స్ గా, సెలబ్రిటీలను టెనెంట్స్ గా విభజించారు. ఇదే మొదటి వారం ట్విస్ట్. ఈ విభజన షోపై ఆసక్తి పెంచేసింది. ఇది రెండు గ్రూపుల మధ్య పోటీని మరింత రసవత్తరంగా మార్చేలా కనిపిస్తోంది. పైగా ఈసారి సామాన్యులు కూడా మామూలుగా లేరు. ప్రతి చిన్న విషయానికి నోరు వేసుకుని పడిపోతున్నారు. ఇక ఇంటి విషయానికి వస్తే ప్రతి హౌస్ లో 3 పెద్ద గదులు, వాటి డిజైన్ ప్రేక్షకులను విజువల్ గా ఆకట్టుకుంటోంది. ఈ డిజైన్ షో థీమ్ కు అనుగుణంగా ఉంది. కంటెస్టెంట్స్ మధ్య జరిగే డ్రామాకు పర్ఫెక్ట్ బ్యాక్ డ్రాప్ గా నిలిచేలా ఉంది ఈ డిజైన్. మొదటి వారంలో ఓనర్స్ వర్సెస్ టెనెంట్స్ థీమ్ తో టాస్క్లు డిజైన్ చేశారు. ఈ టాస్క్లో రెండు హౌస్ల మధ్య యుద్ధ వాతావరణం క్రియేట్ చేసేలా కనిపిస్తున్నాయి. గత సీజన్లతో పోలిస్తే ఈసారి కొత్త నిబంధనలు, ఊహించని ట్విస్టులు, రసవత్తరమైన నామినేషన్ ప్రక్రియలు షోని మరింత ఆసక్తికరంగా మారుస్తున్నాయి. మొత్తానికి ఈసారి అన్ని కొత్తగానే ట్రై చేస్తున్నారు స్టార్ మా యాజమాన్యం. కంటెస్టెంట్స్ విషయంలో మాత్రం ఆడియన్స్ కొంత నిరుత్సాహంలో ఉన్నారు. ఈసారి వచ్చిన సెలబ్రిటీలు కూడా పెద్ద క్రేజ్ ఉన్న వాళ్ళు ఏమీ కాదు. పైగా 6 కామనర్స్ వచ్చారు. వాళ్ళు కూడా ఎవరో ప్రేక్షకులకు తెలియదు. ప్రతిసారి సీజన్లో కనీసం ఒకరిద్దరు మంచి గుర్తింపున్న స్టార్స్ వచ్చేవాళ్ళు. ఈసారి అలాంటి స్టార్స్ పవర్ లేకపోవడం మైనస్ అయింది. కానీ రాను రాను జరగబోయే టాస్కులతో ఈ సీజన్ కూడా అదిరిపోతుంది అని నమ్మకంగా ఉన్నారు మేకర్స్. దానికి తోడు డబుల్ హౌస్ కాన్సెప్ట్ కూడా వర్కౌట్ అవుతుంది అని బలంగా నమ్ముతున్నారు.